హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా మీ అందరికీ హ్యాపీ సాటర్డే అండి. సో సాటర్డే అనగానే మన వీడియో వచ్చేసరికి మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో అనేది వాచ్ చేస్తున్నాం అనమాట. ఇవాళ మన కలెక్షన్ ఎలా ఉండబోతుందో స్టార్టింగ్ మీకు పిక్స్ ద్వారా అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఒక్కసారి షాప్ ఇంట్రో అయితే గమనించేసేయండి. షాప్ మీకు వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ అనమాట. మీకు వచ్చేసరికి ఇదంతా కూడా మనకి షాప్ ఎంట్రో అయితే ఈ విధంగా ఉంటుంది. అలానే మీకు వచ్చేసరికి మీకు డ్రెస్సెస్, పార్టీ వేర్ కలెక్షన్ కానీ, డైలీ వేర్ కానీ, ఫీడింగ్ టాప్స్ కానీ, లెగ్గిన్స్, చున్నీస్, ఆల్ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే ఫస్ట్ వెళ్ళిపోదామండి. ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ పిక్స్ అనమాట. అలానే మనకు వచ్చేసరికి అన్నీ కూడా ఇవాళ పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపించడం జరుగుతుంది. That మనకు వచ్చేసరికి very special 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 video అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ అనమాట. మీకు అన్నీ కూడాను డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ ఉంటాయి. అది కూడా మనకు వచ్చేసరికి త్రీ పీస్ సెట్లో అండి. మనకి త్రీ పీస్ సెట్, అలానే మనకి దుప్పటా, అలానే మనకి ప్యాంటు, టాప్ అయితే వస్తుందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయి. హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్లో చాలా reasonable price. Oh my god, three piece sets ఈ ప్రైస్కి వస్తుందా అని ఆశ్చర్యపోతారు. అంత లీస్ట్ ప్రైస్ అండి మనకు వచ్చేసరికి. అసలు మీకు ఎక్కడ కూడా ఈ ప్రైస్కి దొరకవన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేసేసేయండి, చాలా బాగుంటుంది. చాలా కూల్ కలర్ చార్ట్ అనమాట. మనకు వచ్చేసరికి బ్లూ అంటే మనకి క్రీమిష్ షేడ్ షేడ్ వస్తుంది. అలానే మనకి టూ అంటే డబల్ షేడ్లో దుప్పటా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది అసలు, సూపర్ కలెక్షన్ అండి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కలర్ చార్ట్ కూడా కలర్ చార్ట్ కూడా అయితే ఉంటుందన్నమాట. మీరు కలర్ చార్ట్ కూడా గమనించేసేయండి. ఫస్ట్ ప్యాటర్న్ అయిపోయింది కదా, ఫస్ట్లో మనకి ఫోర్ కలర్ చార్ట్. నెక్స్ట్ మరొక డిజైన్ కూడా అయితే వాచ్ చేద్దాము.
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికి అంటే లైట్ ఆనియన్ పింక్ షేడ్లో అయితే ఉంటుంది. అది కూడా మనకి డార్క్గా అయితే కనిపిస్తుంది అనమాట. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. అది కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజులో అయితే ఉంటుంది. Perfect size three piece sets. మీకు ప్యాంట్ కానీ మనకి టాప్ కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి అసలు, ఎక్స్క్లూజివ్ కలెక్షన్. అది కూడా మనకి that double X L size, don't miss it అండి. చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు, డబుల్ ఎక్స్ఎల్ సైజు కావాలి, డబుల్ ఎక్స్ఎల్ కలెక్షన్ షేర్ చేయండి సిస్టర్ అని అడుగుతూ ఉంటారు. సో ఇవాళ కలెక్షన్ మొత్తం కూడాను డబుల్ ఎక్స్ఎల్ సైజేనండి. చాలా బాగుంటుంది. అండ్ మీకు ఎవ్వరు మిస్ చేసుకోకుండా ఇంకా మీకు షేర్ చేయాలనిపిస్తే వీడియోని కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనకి త్రీ పీస్ సెట్స్లో ఈ ప్రైస్లో రావటం అనేది చాలా రేర్ అండి. Only one and only price అండి, సెవెన్ ఫిఫ్టీ రూపీసే. మీకు ఎలాంటి డిజైన్ అయినా, ఎలాంటి కలెక్షన్ అయినా, ఎలాంటి మోడల్ అయినా కూడా ఒకటే ప్రైస్ ఉంటుందండి. చాలా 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 బాగుంటుంది. అండ్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా అప్డేట్ మోడల్స్, అలానే మనకు వచ్చేటప్పటికి డైలీ అంటే కొంచెం క్లాసీ లుక్ మోడల్స్ అనమాట.
అండ్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది, ఎవ్వరు మిస్ చేయకండి. అసలు మనకి త్రీ పీస్ సెట్లో ఆలియా డిజైన్స్ చాలా అంటే చాలా హిట్ అయిపోయినాయండి ప్రెసెంట్. అండ్ దుప్పటాస్ కూడా వస్తున్నాయి. అలానే మనకు వచ్చేటికి ప్యాంట్ కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోద్దండి. ఈవెన్ ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు డిజైన్ నచ్చితే.
ప్రతి డిజైన్లో కూడా
మనకి ఫోర్ కలర్ చార్ట్ అనేది పక్కగా ఉంటుందండి. సో మనకి క్లాస్ లుక్ అయితే క్లాస్ క్లాసీ చార్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ డార్క్ ప్యాటర్న్ అయితే డార్క్ కలర్స్ అయితే వస్తాయి. అన్నీ కూడా మనకి కొత్త కలర్స్, అలానే మనకి డబ అంటే మంచి కాంబినేషన్స్ అయితే రావటం జరిగిందనమాట. మీకు పీసెస్ అన్నీ కూడా ఒకటేలా ఉంటాయి అని అనిపించినా బట్ ఒకటే కాదండి, ప్రతిదీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటుందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ వన్ ప్రైస్ అండి, సెవెన్ ఫిఫ్టీ కాబట్టి. అండ్ వీటిలో మీకు లేని కలర్స్ ఉంటాయి, అలానే మనకి నచ్చిన కలర్స్ కూడా ఉంటాయి కాబట్టి సో ఈ ప్రైస్లో త్రీ పీస్ సెట్ అనేది కంపల్సరీగా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మనకి ఎప్పుడైనా యూజ్ అవుతూ ఉంటుంది, మంచి ప్యాటర్న్. ఈవెన్ ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే ఇలాంటి కలెక్షనే మనకి షాపింగ్ కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎలా అయినా యూస్ఫుల్ అయ్యడానికి ఇలాంటి కాంబినేషన్స్, ఇలాంటి డిజైన్స్ అనేవి చాలా బాగుంటాయండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట మీకు అంతా కూడా షేర్ చేస్తుంది. అండ్ చాలా బాగుంది, ఇవాళ నాకు నచ్చేసింది కలెక్షన్ అయితే మాత్రం. సో సాటర్డే అనగానే సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది మనకి. సో వీకెండ్ కాబట్టి చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ డిఫరెంట్ కలర్ అంటే మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనకు వచ్చేసరికి అలానే మనకి రేయాన్ స్టైలు, అలానే మనకి లేజర్ స్టైలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. డిజైన్స్ అన్ని కూడా డిజిటల్ ప్యాటర్న్ వేరు, అన్ని మోడల్స్ అన్నీ కూడా చాలా కొత్త మోడల్స్ అండి. That three piece సెట్లో మనకి three by four hands ready to wear collection అంతా కూడా రెడీ టు వేర్. మీరు ఏ డ్రెస్ పర్చేస్ చేసినా కూడా రెడీ టు వేర్ వేసుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. And full fully fully class item అండి, చాలా క్లాస్ ఐటమ్. చక్కగా షాప్కి వెళ్ళి కూడా మీరు హ్యాపీగా విజిట్ అయ్యి మీకు పర్చేస్ పర్చేస్ చేసుకోవచ్చు అనమాట డ్రెస్ అనేది. మీరు షాప్కి వెళ్ళబోయే ముందు మేము వస్తామండి డ్రెస్ పక్కన పెట్టండి అన్నా కూడా హ్యాపీగా మీకు డ్రెస్ అనేది పక్కన పెడతారనమాట. సో మీరు చక్కగా హ్యాపీగా వెళ్ళి మీకు నచ్చిన కలర్ నచ్చిన డిజైన్ అనేది చాలా బాగా తీసుకోవచ్చు. ఒక్క డిజైన్ మించి ఒక డిజైన్ అండి, ఎంత బాగుందో మీరు చూస్తున్నారు కదా. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అసలు ఎవరైనా మిస్ చేసుకుంటారో అస్సలు మిస్ చేసుకోరు. అలానే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏ డ్రెస్ నచ్చిందో, మీకు ఎన్నో డిజైన్ నచ్చిందో కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మనకి ఎవరైనా వేసుకోవచ్చు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అంటే మనకి ఎగ్జాక్ట్లీ మనకి forty to forty four size ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. వీళ్ళు వేయాలి వాళ్ళు వేయాలని ఏం లేదు, హ్యాపీగా ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ అనేది. అండ్ మీకు బ్రాండెడ్ కంపెనీతో వస్తుంది. అండ్ మీకు full washable item. And three piece సెట్లో కూడా మనకి చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ మనకి సంతోష్ రెడీమేడ్స్ అండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. మనకి బీ బ్లాక్లో అయితే ఉంటుందన్నమాట.
అసలు నెవర్ బిఫోర్ అండి. కలెక్షన్ మాత్రం సూపర్ సూపర్ సూపర్. అన్ని డిజైన్స్, అన్ని ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్టు, మనకి కలర్ చార్ట్ కూడా మనకి కలర్ఫుల్గా ఉంది. కలర్ఫుల్ కలర్ చార్టు, మంచి మంచి డిజైన్స్, అది కూడా డబల్ ఎక్స్ఎల్ స్పెషల్లో ఓన్లీ వన్ ప్రైస్ సెవెన్ ఫిఫ్టీలో. Don't miss it అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు వీడియోలో స్టార్టింగ్లో పిక్స్ షేర్ చేసాము, ఎందుకంటే మీకు కంఫర్టబుల్గా ఉండాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి, వావ్ ఈ డిజైన్ నచ్చింది, ఈ డిజైన్ పలానా చోట పెట్టాం కదా స్క్రీన్ షాట్ తీసుకుందాం అని చెప్పేసి స్టార్టింగ్లోనే పెట్టామండి. మీకు వీడియో మొత్తం వాచ్ చేయండి. మీకు దుపట్టా అలానే ప్యాంటు వర్క్ అన్నీ కూడా మీకు ఏ ప్యాటర్న్ నచ్చుతుందో ఆ ప్యాటర్న్ అనేది స్టార్టింగ్లో మీరు పిక్ తీసేసుకోండి. ఎంత బాగున్నాయి చూస్తున్నారా, ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, చాలా బాగుంటుందండి. డ్రెస్ కనుక బ్యారప్ చేస్తే సూపర్ ఉంటుంది. అది కూడా ఆలియా కట్లో వచ్చినాయి, అలానే మనకి వీ నెక్లో వచ్చినాయి, యూ షేప్లో వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చినాయండి. కలర్స్ అన్నీ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. అసలు సెవెన్ ఫిఫ్టీలో ఇలాంటి ప్రైస్ నెవర్ బిఫోర్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. అలానే మనం వన్ ల్యాక్కి రీచ్ అవుతున్నాం కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్స్ ఆల్ సింబల్ అయితే నొక్కండి, మీకు వీడియోస్ అన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాయన్నమాట. హ్యాపీగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం వన్ ల్యాక్ రీచ్ అవబోతున్నాం. సో హ్యాపీ అండి. ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో ఇంకా పోస్ట్ చేస్తూనే ఉంటాము. అండ్ ఇంక్లూడింగ్ ఎవ్రీ మార్నింగ్ ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్ ఇంత మంచి వీడియో మాత్రం అసలు మిస్ చేసుకోకండి. హ్యాపీ వీకెండ్, అలానే హ్యాపీ సాటర్డే. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ సండే అండి. సో సండే వస్తుంది కాబట్టి సో ఇంకా ఎంజాయ్ చేసేయచ్చు హ్యాపీగా. వీడియో సమ్మర్లో హ్యాపీగా ఇంట్లో ఉండి వాచ్ చేసి నచ్చిన డ్రెస్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అంతవరకు bye friends, see you, take care. మళ్ళీ ఒక.